బ్రిటిష్ వారి పైన బిర్సా తిరగబడే కొదమ సింహమోలే కొండలందు, బ్రిటిష్ వారి పైన బిర్సా తిరగబడే కొదమ సింహమోలే కొండలందు, వనములందు చెలగే వజ్రాయుధమితడు, వనములందు చెలగే వజ్రాయుధమితడు వినురభారతీయవీరచరిత. వినురభారతీయవీరచరిత. ఆ ఆ ఆ భావము: బీహార్, జార్ఖండ్ ప్రజలు భగవానునిగా పూజించే ఇరవై ఐదు ఏండ్ల వీర కిషోరం బిర్సాముండా కథ ఇది. తల్లి భారతి స్వేచ్ఛకై, గిరిజనుల స్వయం పాలనకై బ్రిటిష్ వారిపై కొండల్లో కొదమసింహం వలె, అడవుల్లో వజ్రాయుధమై తిరుగబడ్డ పులిబిడ్డ బిర్సాముండా వీరతత్వం విను ఓ భారతీయుడా. అడవుల్లో వజ్రాయుధమై తిరగబడ్డ పులిబిడ్డ బిర్సాముండా వీరత్వం విను ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్, గానం చెన్నశంకర్, నిజామాబాద్.